ఓకే,
టైం అయిపోయిందా?
ఆఫ్ కోర్స్ ఇప్పటికే లేట్.
చాలా హడావుడిలో ఉన్నారు కదా, ఏదైనా ఇంపార్టెంట్ థింగ్ మర్చిపోకుండా ఉంటారని ముందే రికార్డ్ చేస్తాను.
టైం అయ్యిందంటే ఏం ఇంపార్టెంట్ థింగ్ లేదు, ఏం లేదు, అంతే. అన్నీ ఉన్నాయా? One two
అది నాకు తెలుసు అదే పని చేస్తారని.
ఏంటి
సరే మా వాళ్ళకి చెప్పండి అదేంటో.
వారిని దీని గురించి నీ వీడియో.
ఎంత టైం అయిపోయినా స్వీట్ ముక్క తినందే ఇంట్లోంచి బయలుదేరారు. ఈరోజు ఏం స్వీట్ తింటున్నారు చూపించండి మాకు, నేనే చూపిస్తాను, మీరు చెప్పొద్దు. This is called pecan pie. రాత్రే తెచ్చుకున్నాం కాస్కో నుంచి. నేను పడుకున్నాక ఎప్పుడు వచ్చి తినేసారండి?
హలో, తిన్నాక మళ్ళీ స్పూన్లోనే అందులోనే పెట్టాడు అంటారేమో. ఇది ఎక్స్క్లూజివ్ నాదే. నా ఇది నా చిన్న కప్ అనమాట. నా కప్పులో నా స్పూన్. బా,
మీ కప్పులో మీ స్పూనా?
బెడ్ మీద పెట్టుకుంటే చీమలు వస్తాయని పెట్టుకోలేదు, కానీ అసలు రాత్రంతా ఇవే కలలు.
తింటున్నా కూడా కలలు.
ఎప్పుడు తెల్లారిందా?
ఇదేంటో ఫస్ట్ టైం నేను చూసినప్పుడైతే వింతగా ఉంది అనుకున్నాను. ఇవన్నీ పీకన్స్ అండి, అసలు లోపల పై ఉంటుంది. బాబీ లిటరలీ నవంబర్ కోసం వెయిట్ చేస్తారు. Every year November thanks giving టైంలోనే వస్తుంది ఇది కాస్కోలో. మొదట్లో నేను చాలా భయపడ్డాను చూసి ఏంటిది అని, బట్ తిన్న తర్వాత నాకు కూడా ఇవ్వకుండా ఆయన లాగించేస్తారంటే ఊహించుకొని అంత బాగుంటుంది ఇది లిటరలీ.
నీ వీడియో కోసం తినాల్సి వస్తుంది. వెళ్ళిపోయామని ఇప్పటికి లేట్ అయింది ఇప్పటికే.
అయ్యో అయ్యో నిజమే.
యా, ఇదంతా pecans. It's all no healthy nuts. It's just for nuts.
కిందంతా ఆ షుగరు.
కింద ఉన్న చూడకూడదు, పైన ఉంది ఇంపార్టెంట్.
ఓ అది
సో
బాబీ గారి అందానికి రహస్యం అది, రోజు స్వీట్స్ తినండి.
యా, సరే, లంచ్ బాక్స్ ప్యాక్ చేసావు కదా, తీసుకెళ్ళిపోతున్నా.
తీసుకెళ్ళండి. నేనేమో నా జ్యూస్ చూపిస్తాను. ఇది నాది, ఇది నా breakfast, my favourite avocado and dates. బాబీదేమో పీకన్ పై. చలో,
హలో, నవంబర్లో ఒక్కసారి తిన్నావు, దానికి ఏదో రోజు తింటున్నట్టు.
లాస్ట్ ఇయర్ ఎన్ని డబ్బాలు, ఫోర్ ఫైవ్ డబ్బాలు లేపేశారు లాస్ట్ ఇయర్. ఇలాంటి ఈ ఇయర్ చూస్తా, ఈ ఇయర్ ఇది ఫస్ట్ డబ్బా.
అది లాస్ట్ ఇయర్ ఎప్పుడో. లాస్ట్ ఇయర్ తిన్నాం కదా, ఇయర్ తిన్నామా ఇంకా?
ఎన్ని ఎన్ని ఫినిష్ చేశారో నవంబర్ అయిపోయేలాగా చెప్తా.
చూడు ఎన్ని నట్స్ ఉన్నాయి. Pecans are good for health. Pecan తింటే పిచ్చి తగ్గిస్తుందంట.
మీకు ఉంది కదా అందుకే తగ్గించుకుంటున్నారా, మంచిది. Thank you Asana. చలో బాయ్ మరి.
బాయ్.